హాయ్ అండి, అందరికీ నమస్కారం. నా వీడియో ఫస్ట్ టైం చూసినట్టయితే please like, please share and please subscribe. నా వీడియోని మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఒక్క లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చిన లైక్ మరింతమందికి నా వీడియో ఫార్వర్డ్ అవడానికి యూజ్ అవుద్ది. ఓకేనండి. ఈరోజు అసలు ఏం జరిగిందంటే, మా పక్కింటిన ఒక ఆమె ఒక అతనితో ఎఫ్ఐఆర్ పెట్టుకుంది. It's okay, అక్కడ వరకు ఒక రకంగా ఉంది. పెట్టుకున్న తర్వాత చాటింగ్లు, మెసేజ్లు ఇవన్నీ ఓకే, ఇవన్నీ కామనే కదా. ఇవన్నీ అయిపోతే అవతల ఆమె ఏం చేసిందంటే, తన భర్త సెల్లో ఆ మెసేజ్లు అవన్నీ చూసి ఆమె యువతల ఈమె భర్తకు ఫోన్ చేసింది. భర్తకు ఫోన్ చేసేసరికి తనకి అనుమానం వచ్చి మొత్తం డిలీట్ చేసేస్తారు కదండి, వాటన్నిటిని బ్యాకప్ కొట్టాడు. బ్యాకప్ కొట్టేసరికి మొత్తం వచ్చేసాయి. అవి మొత్తం వచ్చేసేసరికి ఏమైంది, భార్యాభర్తల మధ్య గొడవలు అయ్యి విడాకుల వరకు వెళ్ళిపోయినాయి. అతను తన కూతురుని తీసుకున్నాడు, తన ఇంట్లోంచి పంపించేశాడు. ఇక్కడ వరకు ఓకే. నెక్స్ట్ పర్యవసానం ఎలా ఉంటుంది, ఈ దెబ్బ ఎవరికి పడుతుంది? ఈ ఫోన్ కాల్ తను చేయడం వల్ల అవతల ఆమె తన భర్తతో తిరుగుతుంది ఏమని ఆ దెబ్బ ఎవరికి పడుతుంది? ఆమెకే పడుతుంది. ఎందుకు అని అంటారా? ఇంతవరకు తన భర్త ఉన్నాడు, బాధ్యతలు ఉన్నాయని ఈ అమ్మాయి భయంతో ఉండేది. అవతల అతను తన భార్య ఉందన్న భయం ఉండేది. ఇప్పుడు ఈ అమ్మాయి విడాకులు తీసేసుకుందనుకోండి, ఇచ్చేస్తాడు ఇతను ఎలాగా తీసుకుందనుకోండి. ఆ విడాకులు తీసుకుంటే ఇంకా విచ్చలవిడి తత్వం ఎక్కువైపోతుంది కదండి. ఇప్పుడు ఇదివరకు భర్త అదుపులో ఉండేది, భయపడేది ఆ పని చేయడానికి. ఇప్పుడు ఆ భర్త యొక్క అదుపు తప్పింది, భర్తే వద్దని పంపించేశాడు. వీడు చేసిన పిచ్చ పని ఫోన్ వల్ల, దాన్ని పిచ్చ పనే అంటానండి. తెలివిగా ఆలోచించాలండి. ఇక్కడ ఫోన్లు చూసి ఆ అమ్మాయి మా ఆయనకి చాటింగ్ చేసింది, దాని మొగుడికి చెప్పేద్దాం, దాని ఇంట్లో వాళ్ళని చెప్పేద్దాం అని చెప్తే ఇలాంటివి ఎవరైనా ఊరుకుంటారా? పరుగు పోయిందని ఇంట్లో నుంచి ఆ కోడలు మించుతారా? డెఫినెట్గా బయటికి నెట్టేస్తారు. ఏ మగాడు ఆ భార్యని సహించడు. కాబట్టి ఎక్కడో ఉంటారండి నూటికి కోటికో తప్పుని క్షమించి గుండెల్లో పెట్టుకునేవాళ్ళు. నా భార్య మిస్టేక్ చేసిందంటే నా వల్లే కదా అని తన తప్పు తను తెలుసుకున్న వాడు ఎక్కడో ఉంటాడు. ఈ లోకంలో అలాంటి వాళ్ళు చాలా తక్కువ. ఇప్పుడు అమ్మాయిని బయటికి పంపేయడం వల్ల అవతల ఆ అబ్బాయి ఈ అమ్మాయికి మరీ విచ్చలవిడి తత్వం ఎక్కువైపోతుంది. నీ వల్లే అమ్మాయి కాపురం పోయింది. ఇప్పుడు ఇంతవరకు ఈ అమ్మాయి జడిసేది భర్త ఉన్నాడని, అతన్ని కలవడానికి చాలా భయంగా ఉండేది ఎప్పుడైనా వెళ్ళడానికి. కానీ ఆ బరుకు భయం అనేది ఇప్పుడు అమ్మాయికి పోయిందిగా. ఇప్పుడు యథేచ్ఛగా తిరుగుతుంది, ఎలాగా మొగుడు బయటికి గెంటేస్తాడు. కానీ అవతల అమ్మాయి పరిస్థితి ఏంటి? నీ వల్లే ఆమె కాపురం అయిపోయిందని ఆమెకు రోజుకు టార్చర్ చూపిస్తాడు వాడు. ఎందుకంటే ఎన్నో మైకంలో ఉన్నాడు కదా.
ఆవిడ చేసిన ఈ చెత్త ఫోన్ వల్ల రేపు అమ్మాయి పరిస్థితి డెఫినెట్గా ఇలాగే ఉంటుందండి. ఎప్పుడు అలా తొందరపడి ఫోన్లు చేయకండి. మీరు అవతల అమ్మాయిని దూషించడం కన్నా మీ భర్తను మీరు అదుపులో ఎలా పెట్టుకోవాలో చూసుకోండి. అది మీ భర్త మెంటల్ కండిషన్ బట్టి మీతో కాపురం చేసి ఉంటారు కాబట్టి అతను ఎలాగ ఉంటాడో బిహేవియర్ ఏ క్షణంలో మీకు తెలుసు కాబట్టి మీ భర్తను ఎలా మోల్డ్ చేసుకోవాలో మీరు చేసుకోండి. అంతేగాని అవతల అమ్మాయి తిరుగుతున్నాడు, అమ్మాయికి ఫోన్ చేద్దామంటే అమ్మాయి కాపురం పోయింది, ఇప్పుడు అమ్మాయి రోడ్డున పడింది. ఇటు నీకు నీ భర్త వల్ల సుఖం లేదు, ఇంకా మెంటల్ టార్చర్ ఎక్కువైపోయింది. ఏంటి దీనివల్ల ఏం సాధించావు నువ్వు? ఆవేశంలో చేసిన వల్ల అమ్మాయి ఏం సాధించింది? దయచేసి ఇలాంటి అఫైర్స్ ఇప్పుడు చాలా ఎక్కువైపోతున్నాయండి. కొద్దిగా ఆలోచించి ప్రతీదీ చేయండి. ఏదైనా చేసేటప్పుడు ఏ ఫోన్స్ మెసేజ్లైనా చాటింగ్లైనా చేసి చూసేటప్పుడు ఇటు ఇల్లు, సంసారం, పిల్లలు, బాధ్యత, అవతల ఫ్యామిలీ, ఇవతల ఫ్యామిలీ అన్నీ గుర్తు పెట్టుకొని దీన్ని ఎలాగ హ్యాండిల్ చేయాలని ఇలాంటి వ్యవహారాలని హార్ట్గా హ్యాండిల్ చేయకూడదండి. చాలా స్మూత్గా చేస్తేనే ఇలాంటి వ్యవహారాలు చక్కబడతాయి. ఎప్పుడైతే మీరు హార్ట్గా హ్యాండిల్ చేస్తారో అవి మరింత హార్ట్గా మారిపోయి జీవితాలు అందరివి చిన్న భిన్నమైపోతాయండి. ఇది ఒక్కటి మాత్రం ఒక్కళ్ళతో పోదండి, ఇది ఫ్యామిలీ ఫ్యామిలీ చిన్న భిన్నం అయిపోతాయి. అందుకనే చెప్తాను, దయచేసి మీరు హ్యాండిల్ చేసేటప్పుడు చాలా తెలివిగా చేయండి. ఓకే అండి, thanks for watching my video.